హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఎట్లా వస్తున్నాడు? ఏకుదమ్ము దూరాన యములవాడ దక్కేరా తుమ్మనా. అరే తుమ్మల ముల్లున్నదాని చెప్పనే రాజన్న, దారిల ముల్లు చెప్పనే రాజన్న.
దారిలో ముళ్ళున్న దాని చెప్పనే రాజన్న,
ఏకుదమ్ము దూరాన ఎవరవాడ దగ్గర తొవ్వల ముళ్ళున్నదాని చెప్పనే రాజన్న, దారిలో ముళ్ళున్నదాని చెప్పనే
అయ్యో తుమ్మల ముల్లున్నదాని
చెప్పనే రాజన్న, దారిలో ముళ్ళున్న దాని చెప్పనే రాజన్న,
అయ్యో అల్లి చెల్లెకెళ్ళు నువ్వు వంగనో రాజన్న,
వంగనో రాజన్న,
అన్నా నీ వేలవాణి. అయ్యో శనగ సెల్లకెళ్ళు నువ్వు వంగనో రాజన్న, చెల్లేని పేరవాంటున్నవా రాజన్న, నీ కుండముల స్థానములంటివే రాజన్న.
వంగనో రాజన్న, రాజన్న, లాంటివే రాజన్న,
అయ్యో నీ గుళ్ళ పూజలాంటున్నవా రాజన్న,
అయ్యో నీ గుళ్ళ పూజలు అంటున్నవా రాజన్న,
ఆ గోలింగాన రూపాయంటివే రాజన్న,
అంటివే రాజన్న,
లింగాల రూపాయంటివే రాజన్న,
నీ స్తంభాల కోడ మొక్కులాంటివా రాజన్న.
లాంటివా రాజన్న,
స్తంభాల కోడ మొక్కులంటివా రాజన్న.
ఏకు నమ్ము దూరాన్న యములవాడ తగ్గేరా తొవ్వలా. అరే తొవ్వల ముల్లున్న దారి చెప్పనే రాజన్న, దారిలో ముల్లున్న దారి.
దారిలో ముళ్ళున్న దాని చెప్పనే రాజన్న,
ఏకుదమ్ము దూరాన ఎవరవాడ దగ్గర తొవ్వల ముళ్ళున్నదాని చెప్పనే రాజన్న, దారిల ముళ్ళున్నదాని చెప్పనే రాజన్న.
చక్కని కన్నుల్ల వాడు ఓ దేవుడా,
అయ్యో చక్కని కన్నుల్లవాడు ఓ దేవుడా,
అయ్యో సారంగధరుడాట వలారా.
అయ్యో సారంగ ధరుడాట బలాలా,
అయ్యో బాబురావు వేయినట్టి ఓ దేవుడా,
అయ్యో బాబురావు వైరట్టి ఓ దేవుడా,
అయ్యో తాడ పట్టుకున్నాడు రా ఓ దేవుడా.
అయ్యో జాడ పట్టుకున్నాడు రా ఓ దేవుడా,
అయ్యో బాలుడు పోతున్నాడు సారంగుడు,
అయ్యో బాలుడు పోతున్నాడు సారంగుడు,
అయ్యో బాలుడు పోతున్నాడాట సారంగుడు.
అయ్యో బాలుడు పోతున్నాడాట సారంగుడు.
అయ్యో ఎగిరినట్టి తాడలాట సారంగుడు.
ఇక ఎగిరినట్టు జాడలాట సారంగుడు,
అయ్యో ఏర్పాటు చేసుకుంటా వరాలా.
ఇక ఏరుబాడి వేసుకుంటా
ఎక్కడ పావురం వాలిందో, ఎక్కడ ఎగిరిందో, ఎగిరిన పావురం గుర్తులు పట్టుకొని ఓడు ముందా గండి కోట కస్తా ఉన్నాడు.
ఓడు ముందా గండి కోటగత్తా ఉన్నాడు,
ఓడు ముందా గండిలో కోట కస్తా ఉన్నాడు.
కోటకస్తా ఉన్నాడు.
ఓడు ముందా గండిలో కోటగత్తా ఉన్నాడు.
కోడు ముందా గండి కోటళ్లకు సారంగధరుడు వస్తున్నాడే. ఒక్క రాజ ఎవరు కన్నా చూసనా,
వాళ్ళ ఒక్క రాకడ ఎవరి కల్లా చూసనా,
మేడ మీద ఉన్నారు ఏడుగురు దాసివాళ్ళు.
మేడ మీద ఉన్నారు ఏడుగురు దాసి వాళ్ళు, దాసి వాళ్ళు చూసనా, గుండెకు బెల్లు అన్నది, కార్యాలు జల్లురా, ఇక కళ్ళు అంటా ఉన్నాయి.
దాసివాళ్ళు చూసనా గుండెకు వెల్లుమన్నది. ఈ కార్యాలు జల్లురో, ఈ జల్లు అంటా ఉన్నాయి. చిత్రంగి దేవిని వాళ్ళు కన్నా చూసనా,
చిత్రాంగి దేవిని వాళ్ళు కల్లా చూసనా.
ఓ తల్లి చిత్రాంగి, నీకు కాబోయే వరుడు వస్తున్నాడు చూడు వరకు. మేడ మీద ఉన్న చిత్రాంగి దేవి చూస్తున్నది సారంగధరుణ్ణి. చేర రావోయి సారంగధర, చెంతకు రావోయి సారంగ. సారంగధరుని అందము చూడలేక చిత్రాంగి మేడ మీద గిర్ర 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 తిరిగి ధరణ మీద పడుతున్నది ఆ బాల చిత్రాంగి. అబ్బా రారా నా ధర దొర సారంగధర. ఆరి తడిబడి తడిబడి స్నానము చేసి 10,000 పట్టు చీర కట్టి బొట్టు మీద బొట్టు 4 బొట్లు పెట్టి ఓరంచ చీర కట్టి ఒళ్ళు కనబడేటట్టు తయారాయి నా భర్త వస్తున్నాడు. ఒరే పాపి రాజనరేంద్ర, నాకు కాబోయేవరుడు నా ఒళ్ళంతా పులకరించేవాడు, శరీరముల లీలము చేసుకున్నవాడు. ఓ దాసి బిడ్డలాల మేడళ్లకు రాగానే తలుపులు పీడాయించుండ్రి, సారంగధరుణ్ణి కౌగిట్ల బంధించి ప్రేమ చెందుతారన్నది. ఆగు ఆ సారంగధరుడు, అమ్మా ఎవరమ్మా ఇక్కడ మీరెవరు? నా పావురం ఇక్కడికే వచ్చింది, దాని యొక్క జాడ ఇంతవరకే ఉన్నది. పావురము జాడ ఎప్పదమ్మా ఓ దాసిలారా, పావురం ఈ మేడల్లో ఉన్నది రమ్మన్నారు దాసివాళ్ళు.
అయ్యా రావయ్యా దా.
నీ పావురం ఇచ్చి పంపుతాము రమ్మన్నారు. పావురం ఇచ్చి పంపుతాము రమ్మన్న వాళ్ళ పిలగాడు నమ్మిండు. నట్టవైపోతున్నాడు. భవనాలకి ఎప్పుడు వాయనో వెనక కొందరు దాసివాళ్ళు తలుపులు బిడం పెడుతున్నారు. తలుపులు దగ్గరేసి ఆ సారంగధరుడు మేడల్ల కచ్చిన మూలే సారంగధరుడికి ఎదురుగా చిత్రాంగి దేవి వస్తున్నది. ఓ రాములారో,
చూసుకో గట్టిగా.
అవ్వా ఇక కానీ నీదే.
అమ్మమ్మ ఈ వేళ కనుగొంటి నా తల్లి,
కనుగొంటి నా తల్లి,
అమ్మమ్మ ఈ వేళ కనుగొంటి నా తల్లి, అమ్మా
అమ్మమ్మ
కనుగొంటి ఆ తల్లి.
అమ్మా అమ్మా, ఈ వేళ కనుగొంటి నమ్మా నీ యొక్క దర్శనము నాకు.
ఓ రాజా శివ శివ.
ఆ పిలగాడు ఎదురుంగ వచ్చి విన తల్లి కదా జోడిచ్చి దండం పెడుతున్నాడు సారంగధరుడు. అమ్మా నీకు ఇదే వందనమమ్మా, ఓ తల్లి చిన్నమ్మ చిత్రంగి దేవి, నా పావురము నాకు ఇస్తే నేను వెళ్ళిపోతానమ్మా.
రాజా
అమ్మా
ఏ రాజా
శివ శివ అమ్మా, ఇవి ఏమి మాటలు తల్లి?
ఇలాగా
నాకు జన్మనిచ్చిన తండ్రికి భార్యమైనవు, నా తల్లి రత్నానికి ఓటి కాదు, నువ్వోటి కాదు తల్లి.
శివ శివ
నీ కడుపులో పుట్టకుండా నేను నీ కన్న కొడుకునైందమ్మా.
శివ శివ. నా ధర దొర సారంగ ధర,
అమ్మా
ఏంటమ్మా?
నా ధర దొర సారంగ ధర, నువ్వే నాకు భర్తవని నా మనసు లోపల నేను ఊహించుకున్నా.
అమ్మా అమ్మా తల్లి,
నీ చిత్రపటం చూసిన తర్వాతనే నాకు ఏనాడు నా శరీరం అంతా పులకరించిపోయింది.
అమ్మా
నీ చిత్రపటాన్నే నేను ఆలింగనం చేసుకొని ఏనాడు కోట లోపల ఉంటున్నా.
అమ్మా అమ్మా, ఇది నీకు న్యాయము కాదు.
అమ్మా అని విలువకు ఇలాగా నీకు పావురమే కావన్నా ఇంకేమన్నా కావన్నా?
శివ శివ తల్లి, ఏ సారంగధరా, నీ పోటు వధువు పెట్టే నన్ను ఒప్పందం చేసిండ్రంటున్నావు తల్లి. పోటు వధువు పెట్టిన మాట నిజమే, నీకు నన్ను భార్యగా చేస్తారు అనుకున్న మాట నిజమే, కాని పూసిన పూలన్నీ నిలువబోవు, చెట్టుకు కాసిన కాయలన్నీ నిలువబోవు. అనుకున్న వారు ఎప్పటికి భర్తలు గారు, అనుకున్న వారు ఎప్పటికి భార్యలు గారు. వద్దు వద్దు తల్లి, నీ నోట ఆ మాటలనబోకమ్మా. అమ్మా తల్లి,
హే రాజా
నీకు నన్ను ఎత్తనన్న మాట నిజమే, కాని మనసు లోపల ఒప్పుకున్న నా తండ్రి నువ్వు భార్యమైనవు. ఎప్పుడైతే నా తండ్రి పట్టుకున్న కడకానికి నిన్ను భార్యగా చేసిండ్రో తల్లరిగా తల్లి ఓ అమ్మా. అమ్మా, తల్లి తర్వాత తల్లివమ్మా నీవు, నీ కడుపులో పుట్టకున్నా.
రాజా, నచ్చిన మొగోడికి ఇచ్చిన దాలంటారు.
శివ శివ
కాయసి గల్ల మొగోడు కళ్ళు కొట్టిన దాలు, మనసులున్న మొగోడు మందులున్న దాలు, కోరిక గల్ల మొగోడు కొంగు పట్టిన దాలంటారు.
అమ్మా, అయ్యో తల్లి, శివ శివ
రాజా, నువ్వే నా భర్తవని నేను ఊహించుకున్నా. నా చేతుల నుండి నువ్వు తప్పించుకొని ఎలా పోతావయ్యా?
అమ్మా
ఓ పిలగా, నన్ను అమ్మాని పిలువకు, నా చేతులకెళ్ళి నువ్వు తప్పించుకోలేవయ్యా.
వద్దు తల్లి. నా తండ్రి రాజనరేంద్రునికి నువ్వు భార్యమైనప్పుడు నువ్వు నాకు తల్లివే కదా తల్లి. నా తల్లి రత్నాంగి ఒకటి కాదు, నువ్వు ఒకటి కాదు. రత్నాంగి వెనుక నువ్వే ముందు తల్లి.
హే రాజా, ఓ పిలగా, రావోయి మా ఇంటికి నా రాజా, చేరవోయి నా చెంతకు.
రావోయి
రాయి మా ఇంటికి నా రాజా. తెలవై నా చెంతకు
అయ్యో రావోయి మన ఇంటకు నా రాజా, చేరవోయి నా చెంతకు.
రాయి మా ఇంటికి నా రాజా. తెలవై నా చెంతకు
అంటే సన్నవారి బియ్యం ఉన్నాయో రాజా,
తినబోతే సన్నవారి బియ్యమున్నాయో రాజా.
సన్నవారి బియ్యం ఉన్నాయో రాజా.
తినబోతే సన్నవారి బియ్యమున్నాయో రాజా.
అమ్మా నీ కాలు మొక్కుతా తల్లి.
అయ్యో నిలుసుండా నిమ్మ చెట్ట నీడలున్నాయో రాజా.
తినకుండా నిమ్మ చెట్టు నీడమున్నదో రాజా.
అయ్యో నిలుసుండా నిమ్మ చెట్టు నీడ ఉన్నాదో రాజా.
అమ్మా తల్లి వద్దు తల్లి.
తినకుండా నిమ్మ చెట్టు నీడమున్నదో రాజా.
అయ్యో పడుకోను బట్టే వంట వేసి ఉన్నాదో రాజా.
పడుకోను బట్టే మంట వేసున్నదో రాజా.
అయ్యో పడుకోను బట్టే వంట వేసున్నాదో రాజా.
పడుకోను బట్టే మంట వేసున్నదో రాజా.
అయ్యో రాబోయే మా ఇంటికి ఓ రాజా, చేరబోయి నా చెంతకు.
రాయి మా ఇంటికి ఓ రాజా. తెరవై నా చెంతకు.
హే బావా, నువ్వు నాకు నచ్చినవు, వలసి వచ్చిన ఆడదాన్ని కాదంత నీకు న్యాయం అవుతుందా బావయ్యా?
అమ్మా అమ్మా తల్లి, ఇది నీకు ధర్మం కాదు తల్లి. నా కొరకే నువ్వు బ్రతుకుతున్నానంటున్నావు, నా బోటు చూసే ఒప్పుకున్నానంటున్నావు. కానీ హద్దు తల్లి, ఎప్పుడైతే నా జన్మనిచ్చిన తండ్రికి నువ్వు భార్య అయిపోయినవో, తన నీకు భర్త అయిపోయిందో, తన పట్టుకున్న కడకానికి నీకు కళ్యాణం అయిందో, ఆనాడే నువ్వు నాకు తల్లివమ్మా.
శివ శివ,
వద్దు తల్లి, మిన్ను గురువబోదు, మన్ను వండబోదు, కొట్టే వంటలు కొట్టే, పండే పంటలు పండయి. నా పావురం నాకు ఇస్తే నేను వెళ్ళిపోతానమ్మా.
నీకు పావురం ఇచ్చే ఆడదాన్ని కాదు, నిన్నే వలసి వచ్చిన ఆడదాన్ని, నువ్వే నా భర్త అనుకున్నానయ్యా. పావురమిస్తే నేను పోతా, పావురమిస్తే నేను పోతానని నీ నోట మాట వలుకుతున్నవా నానా?
నీ తండ్రి నేను నన్ను ముట్టుకోలేదు.
నీ తండ్రిని నేను ముట్టుకోలేదు, నీ తండ్రి నన్ను ముట్టుకోలేదు. ఓ రాజా, రా రా కౌగిలిచే రా రా దొరా నా రంగేలి ప్రాయం నీదేనురా. రాజా పిలగా
ప్రాయము నీవేనురా.
రా కౌగిలిచే రా రా దొరా నా రంగేలి ప్రాయం నీదేనురా.
అమ్మా, నీకు దండం పెడతా తల్లి, వద్దు తల్లి, వద్దు తల్లి.
నీకే దండం పెడతాయ్యా. అయ్యో ఆటాడవా, అయ్యాటాడవా, నాతో ఆటాడవా, అయ్యాటాడవా. ఓ చెల్లికాడ నీకింత బిగువేలరా.
ప్రాయము నీవేనురా.
అసిరుగాలి వీచింది మన కోసమే, ఈ చెల్లి సైగ చేసింది నీ కోసమే.
తిరుగాలి వీచింది మన కోసమే, ఈ తల్లి సైగ చేసింది నీ కోసమే.
అసిరుగాలి వీచింది మన కోసమే, ఈ చెల్లి సైగ చేసింది నీ కోసమే.
ఆ తిరుగాలి వీచింది మన కోసమే, ఈ తల్లి సైగ చేసింది నీ కోసమే.
నాతో ఆటాడవా, సయ్యాటాడవా,
నాతో ఆటాడవా, సయ్యాటాడవా,
అయ్యో ఆటాడవా, సయ్యాటాడవా.
ఆటాడవా, సయ్యాటాడవా.
ఓ చెల్లికాడ నీకింత బిగువేలరా.
రారా కౌగిలితే రారా దొరా, రంగేలి ప్రాయము నీవేనురా.
పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నది, నా ఎదలో నలయలన్నీ తుమ్మన్నది.
నా ఎదలో నలయలన్నీ జుమ్మన్నవి.
నా మనసందుకో నాతో మనువాడుకో,
నా మనసందుకో నన్ను మనువాడుకో,
నా మనసందుకో నన్ను మనువాడుకో.
నా మనసందుకో నన్ను మనువాడుకో.
ఓ మగధీర నీకింత బిగువేలరా.
అమ్మా, అమ్మా తల్లి,
మల్లె పూలు చల్లాను రారా రాజా,
తరణ తరణ దిం తరణ తరణ దిం తరణ తరణ దిం తరణ.
మల్లె పూలు చల్లాను రారా రాజా. ఓ బాడకావులా నంజ ముంజ నంజ ముంజ అంటే నీ నోరు పాడు వాళ్ళ బోరింగ్ పోకంతున్నది నీ నోరు.
మరి మమ్మల్ని పాడు కావాలంటే మేము అట్టిన ఊరుకుంటా, అది సికాగొస్తా నేనైతే.
దీన్ని దాన్నుర్రా దీన్ని దాన్నుర్రా అంటానేవేంద్ర.
మరి ఏమన్నాడే
మంచి మ్యూజిక్ ఇవ్వాలి, ఇళయరాజా మ్యూజిక్ మంచి మ్యూజిక్ ఇవ్వాలి.
ఎట్లిచ్చుడు?
తనన తనన దీని తనన తనన తిన్నారా
ఆహా గట్లన మాకెవరిక గిట్లనే కావచ్చు, గిట్లన్నా మళ్ళొక్కసారి వేసుకో, మళ్ళొక్కసారి వేసుకో దిక్కులేరా.
దీన్ని దాన్నుర్రా దీన్ని దాన్నుర్రా అంటారు. మంచ వేసి పడేసి మల్లె పూలు చల్లాను రాజా.
తన్నుర్ర తన్నుర్ర దీని తన్నుర్ర తన్నుర్ర దీని తన్నుర్ర తన్నుర్ర దీని తన్నుర్ర తన్నుర్ర దీని తన్నుర్ర దీన్ని చెప్పుతోటి తన్నుర్ర, సింగుడితోటి తన్నుర్ర.
ఓ ఈ బాడికావులు మా బ్యాచోళ్ళు కాదవ్వా, ఈ బాడికావులు మా బ్యాచోళ్ళు కాదు.
మరి ఎవరిలు
మా బ్యాచోళ్ళు అయితే నేను వాడినట్టు పాడునా పాడకపోవునా ఆడు. ఇగో ఇలా
నీకు ఊరు పేరు తెలుస్తుంది?
కాంపెల్లి కథ పోదామంటే డబ్బుకాలం పెట్టే బాడికావులు బాగా తెలంగాణ తాగిరు మస్కపన్నారు, గొంతులు వెళ్తలేమంటారు, సరుకులు బాగా అవుతుంది.
అంతే.
ఇక అరిది కొడుకులు అత్తలేరు, మరి ఎట్లా మరి కథ భిన్నం అవుతుంది అని మళ్ళా తోపంటి రాంగా గా ఇటుకలు చేస్తాడు కొడుకులు, ఇగో వాడే ఉప్పలి గాని కొడుకు, ఇగో వీడేమో సారి గాని కొడుకు, వీళ్ళిద్దరిని తీసుకొచ్చి ఇలా కథగాడికి తీసుకొచ్చి రామనామ స్మరణ చేపిస్తాము. ఒక్క మనిషి ఉండద్దామా? ఏదో కాలం వెళ్ళ తీస్తాను. ఇలా కైకిలంతా అచ్చి 75 రూపాయలు.
ఓ అవ్వలారా, ఇదేమో బ్యాచ్ కాదవ్వా.
ఎందుకా
మా ఆడేసగాడు పొద్దుగాల కథ పోయి ఇంటికి పోగా తాగి బండేసుకుని అడ్డం పడితే వాడి కాలు ఎక్కడ ఇరిగినాయి. ఆడ మొట్టపల్లి ఇరిగితే ఇక మరి రాంగా కథకు పోవాలి ఎట్లా, కథకు పోవాలి ఎట్లా అని మరి వాడు తాగి అడ్డం పడే మరి ఎట్లా ఎట్లా అని ఆలోచించంగా
ఇది
కథ మొట్ల పిల్లలే మాట్లాడి
కథ కూడా మళ్ళీ మొట్ట పెళ్ళిలో మాట్లాడితే రవక్క మాట్లాడే. మరి ఎట్లా రవక్క మాట పోతుంది ఎట్లా అని రాంగ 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 ముత్తారం కాడ సీతకంబరం పెళ్ళం గొడ్డాలు చేస్తున్న పెళ్ళం సీతకంబరంలో చెముండా.
నేనా?
ఇక దీన్ని తీసుకొని రాంగ రాంగ కర్యగుండే. ఇక మరి ఎట్లా మరి ఈ కర్రదాన్ని పడుకొని పోతే అక్కడ మెచ్చరా మరి ఎట్లా అని అడవి శ్రీరాంపూర్లో 2 సర్ఫ్ ప్యాకెట్ 2 తీసుకున్నా, 3 త్రిబ్లెక్స్ సబ్బులు తీసుకొని ఆ బ్రిడ్జ్ కాడ తాడిచేర బ్రిడ్జ్ కాడ అట్లా అడిగినాం. దీన్ని అడిగితే పాడుగాను ఒక మనిషి పోతలేదు, కర్యగుండే లాజముండ. ఇగో దీని ముఖమన్నీ పొక్కల పడ్డాయి సరుకు కొరికి. దీని కైకినంత కైకిలేదు, దీనికి పోసి నైంచే
నైట్ క్యాంపులు పోయితారు.
పోసే నీకు.
ఓ రాజా ఆడదామా ఆటాలైనా అయ్యో ఆడదామా ఆటాలైనా
ఏయ్.
పాడుతావా పాటాలైనా అందాల రాజా, పాడుతావా పాటాలైనా అందాల రాజా. అయ్యో ఏడు గట్ల ఎర్ర కొండ ఏడు మంచల కావలి కాడ ఎడమీద చెయ్యేయవా అందాల రాజా, నా ఎడమీద చెయ్యేయవా అందాల రాజా. అయ్యో కాశీకి నువ్వు వచ్చినా శ్రీకోసి విలువను ఆడతావా ఆడతావా ఆటాలైనా అందాల రాజా, పాడతావా పాటాలైనా అందాల రాజా, నువ్వు పాడుతావా పాటాలైనా అందాల రాజా. ఓ రాజా,
అమ్మా, ఇట్లాంటి పాపకారి మాటలు మాట్లాడబోకు తల్లి.
అమ్మా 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 అంటున్నావు, అమ్మా అని కాదు.
ఏమి నేరము చేస్తేనమ్మా ఓ చిన్నమ్మా,
ఓ చిన్నమ్మా,
నేనేమి పాపము చేస్తేనమ్మా ఓ చిన్నమ్మా,
నేనేమి పాపం ఎత్తినమ్మా ఓ చిన్నమ్మా,
నా తండ్రికి నువ్వు భార్యవైతే ఓ
శివ శివ
నా తండ్రికి నువ్వు భార్యవైతే ఓ చిన్నమ్మా,
చిన్నమ్మా, నాకు చిన్న తల్లివమ్మా ఓ చిన్నమ్మా,
నాకు చిన్న తల్లివమ్మా ఓ చిన్నమ్మా,
అమ్మా నీ బంగారు నోటితో తల్లి ఓ చిన్నమ్మా,
శివ శివ, నీ కాళ్ళు మొక్కుతానయ్యా.
బంగారు నోటితో తల్లి ఓ చిన్నమ్మా,
కొడుకాని పిలిచేది నానివి ఓ చిన్నమ్మా,
నన్ను కొడుకాని పిలిచేది దానివి ఓ చిన్నమ్మా,
అయ్యో పాపకారి మాటలమ్మా ఓ చిన్నమ్మా,
బావగారి మాటలమ్మా ఓ చిన్నమ్మా,
మాటలు నన్నానవకు ఓ చిన్నమ్మా,
మాటలు నన్నారవోకు ఓ చిన్నమ్మా,
నా తల్లెనక తల్లి ఓయమ్మా ఓ చిన్నమ్మా,
శివ శివ రాజా,
నా పిల్లలక తల్లి ఓయమ్మా ఓ చిన్నమ్మా,
నీ రెండు కళ్ళు మొక్కుతాను ఓ చిన్నమ్మా,
శివ శివ, నాదా నీ కాళ్ళైనా మొక్కుతానయ్యా.
మొక్కుతాను ఓ చిన్నమ్మా,
ఇయ మిన్ను మురువబోలే తల్లి ఓ చిన్నమ్మా, అమ్మా
తల్లి ఓ చిన్నమ్మా,
అమ్మ మన్ను బండబోలే తల్లి ఓ చిన్నమ్మా,
వండవోల తల్లి ఓ చిన్నమ్మ,
అమ్మ పుట్టనున్న లోకమునా ఓ చిన్నమ్మా, అమ్మా
పుట్టనున్న లోకముల ఓ చిన్నమ్మ,
అమ్మ బాయి వరుసలున్నాయమ్మా ఓ చిన్నమ్మా,
శివ శివ
పై వర్షాలున్నాయమ్మా ఓ చిన్నమ్మ,
రాజా,
నన్ను ముట్ట న్యాయమేనా ఓ చిన్నమ్మా,
నన్ను ముట్ట న్యాయమేనా ఓ చిన్నమ్మ,
అమ్మ నన్ను ముట్ట ధర్మమేనా ఓ చిన్నమ్మా,
నన్ను ముట్ట ధర్మమేనా ఓ చిన్నమ్మ,
నీ కడుపుల నేను ముట్టకున్నా ఓ చిన్నమ్మా,
నీ కడుపుల నేను ముట్టకున్నా ఓ చిన్నమ్మ,
నేను కన్న కొడుకునైతేనమ్మా ఓ చిన్నమ్మా.
నేను కన్న కొడుకునైతేనమ్మా ఓ చిన్నమ్మ.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రాఘవ రాజా,
రామ రామ ఓ రామ రామ ఓ రామ రాఘవ రాజా,
పుట్టనున్న లోకముల తల్లి
రామ రామ ఓ రామ రామ
వాయు వరసాలుండవో అమ్మా,
రామ రామ ఓ రామ రామ
పెరగనున్న లోకముల తల్లి
రామ రామ ఓ రామ రామ
పాపమంతా మొదలైతనమ్మా,
రామ రామ ఓ రామ రామ
వద్దు వద్దు ఓ చిన్నమ్మా,
రామ రామ ఓ రామ రామ
రెండు కాళ్ళు మొక్కుత తల్లి.
రామ రామ ఓ రామ రామ
రామ రామ ఓ రామ రామ ఓ రామ రాఘవ రాజా,
రామ రామ ఓ రామ రామ ఓ రామ రాఘవ రాజా,
హరి రామ రామయ్య రామ రామయ్య రామ రామ,
హరి రామ రామయ్య రామ రామయ్య రామ రామ
హరి రామ రామయ్య రామ రామయ్య రామ రామ,
హరి రామ రామయ్య రామ రామయ్య రామ రామ
శ్రీ రామ రామయ్య సిన్ని కృష్ణయ్య రామ రామ,
శ్రీ రామ రామయ్య చిన్ని కృష్ణయ్య రామ రామ
శ్రీ రామ రామయ్య సిన్ని కృష్ణయ్య రామ రామ,
శ్రీ రామ రామయ్య చిన్ని కృష్ణయ్య రామ రామ
వద్దు వద్దు ఓ చిన్నమ్మ రామ రామ.
హరి రామ రామయ్య రామ రామయ్య రామ రామ.
అమ్మా, ఇంతటి యావదు ప్రపంచం లోపల ఏ కన్న తల్లైన కొడుకును ముట్టుకున్ననాడు తెలివంగానే కొట్టే వాడలు కొట్టబోవు, పండే పంటలు వండబోవు, మిన్ను గురువలు మన్ను వండది. రైతు మట్ల మారడు వద్ద పుట్టేదింటికొచ్చే సమయాన అగ్గి మల్లన్న ఆనందమాడి బొగ్గులేరినట్టయితది తల్లి. వద్దు తల్లి, నా పావులో నాకు ఇస్తే నేను వెళ్ళిపోతానమ్మా. లోకం లోపల అపకీర్తి తెచ్చుకున్న తల్లివై చరిత్ర లోపల నిలవబోకు తల్లి చిన్నమ్మ.
నేను కోరుకున్న భర్త వాని కోరి లగ్గ వాడతాననుకున్న నీ తండ్రి దొంగ లగ్గ వాడిండు. నీ తండ్రిని నేను ముట్టుకోలేదు, నీ తండ్రి నన్ను ముట్టుకోలేదయ్యా. నాకు పావురం ఇచ్చినట్టయితే నేను పోతమ్మా, నేను పోతానని నీ నోట మాటలంటున్నావు రాజా. ఓయ్ పిలగా.